Akashvani pranthiya vaarthalu చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. రేపటి తరం భవిష్యత్ కోసమే విజన్ రెండు వేల నలభై ఏడు డాక్యుమెంట్ అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రానున్న ముప్పై సంవత్సరాల అవసరాలకు అనుగుణంగా రాజధాని అమరావతిని నిర్మిస్తున్నామని మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. రాష్ట్రంలో పారిశ్రామిక రంగ అభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళిక అమలు చేస్తోందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. శక్తి వనరుల ఆదాతోనే భవిష్యత్తులో విద్యుత్ భరోసా ఉంటుందని తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ పర్యవేక్షక ఇంజనీర్ నాగిరెడ్డి కృష్ణమూర్తి పేర్కొన్నారు. సత్వర న్యాయం పొందడానికి జాతీయ లోక్ అదాలత్లు ఎంతో దోహదపడతాయని అనంతపురం జిల్లా ప్రధాన న్యాయమూర్తి జి శ్రీనివాస్ తెలిపారు. ఇక వార్తల వివరాలు. రేపటి తరం భవిష్యత్తు కోసమే విజన్ రెండు వేల నలభై ఏడు డాక్యుమెంట్ అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. ఈ రోజు విజయవాడలో ముఖ్యమంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు డాక్యుమెంటుపై విశ్వవిద్యాలయాలు, కళాశాలలు, పాఠశాలలతో పాటు ప్రతి చోటా చర్చ జరగాలని సూచించారు. భవిష్యత్ తరాల బాగుకోసం చేసే ఈ ప్రయత్నంలో అందరి భాగస్వామ్యం కావాలని కోరారు. విజన్ రెండు వేల ఇరవై సాకారమైన తీరు నేటి తరం తెలుసుకోవాలన్నారు. సాగునీటి సంఘాలు, సహకార, ఇతరత్రా ఎన్నికల ప్రక్రియ షెడ్యూల్ ప్రకారం పూర్తి చేస్తామన్నారు. ఈసారి నిర్వహించే కలెక్టర్ల సమావేశంలో పలు మార్పులు తీసుకొస్తామని, సుదీర్ఘ సమీక్షలకు అవకాశం లేకుండా ప్రశ్నలు, సమాధానాల రూపంలో నిర్వహిస్తామని వివరించారు. అంతకుముందు పార్టీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో ముఖ్యమంత్రి ప్రజల నుంచి వినతులు స్వీకరించి సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. రానున్న ముప్పై సంవత్సరాల అవసరాలకు అనుగుణంగా రాజధాని అమరావతిని నిర్మిస్తున్నామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. ఈ రోజు అమరావతి ప్రాంతంలోని పలు గ్రామాల్లో మంత్రి పర్యటించారు. పదహారవ నెంబరు జాతీయ రహదారికి అనుసంధానం చేసే ఈ పదకొండు, ఈ పదమూడు రహదారులు నిర్మించే ప్రాంతాలు, పశ్చిమ బైపాస్ నిర్మాణ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాజధాని ప్రాంతం నుంచి ఈ పదకొండు, ఈ పదమూడు, ఈ పదిహేను రహదారులను జాతీయ రహదారికి అనుసంధానం చేసే విధంగా డిజైన్లు సిద్ధం చేస్తున్నామని వివరించారు. ఇప్పటికే ఇరవై రెండు వేల కోట్ల రూపాయల విలువైన పనుల టెండర్లకు రాజధాని ప్రాంత అభివృద్ది మండలి ఆమోదం తెలిపిందని, మరో ఇరవై వేల కోట్ల రూపాయలకు సోమవారం జరిగే సీఆర్డీఏ సమావేశంలో ఆమోదం తీసుకుంటామని పేర్కొంటూ,
ఏ రాష్ట్రానికైనా ఒక రాజధాని అంటూ ఉండాలి. ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్ గా ప్రభుత్వం రాగానే రాజధాని అమరావతిలో కడతానని చెప్పడం. అయితే ఈ ఆరు నెలల్లో దానికి అనేకమైన హర్డిల్స్ ఉన్నాయి. ఆ యొక్క జీవోలు మళ్ళీ అన్నింటిని కూడా మళ్ళీ తీసుకురావడానికి మళ్ళీ అథారిటీ మీటింగ్ లో డిస్కస్ చేసి, క్యాబినెట్ లో డిస్కస్ చేసి, అసెంబ్లీ యొక్క అప్రూవల్ కూడా తీసుకొని ఆ హర్డిల్ పూర్తయింది. దానికి సంబంధించి ఈ రోడ్లు కావచ్చు, బిల్డింగ్ కావచ్చు, టెండర్లు దాదాపు ఇరవై రెండు వేల కోట్లకి యాక్చువల్గా ఈ రోజు అథారిటీ అప్రూవల్ ఇచ్చింది. ఆ రేపు సోమవారం మళ్ళీ అథారిటీ ఉంది. ఆ అథారిటీలో మరొక సుమారుగా ఇరవై వేల కోట్లకి టెండర్లకు అప్రూవల్ తీసుకొని ఈ నెలాఖరు లోపల అన్ని టెండర్లు యాక్చువల్ గా పిలవటం జరుగుతుంది.
శక్తి వనరుల ఆదాతోనే భవిష్యత్తులో విద్యుత్ భరోసా ఉంటుందని తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ పర్యవేక్షక ఇంజనీర్ నాగిరెడ్డి కృష్ణమూర్తి పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వివిధ జిల్లాల్లో ఇంధన పొదుపు వారోత్సవాలను నిర్వహించారు. శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో నిర్వహించిన ఈ వారోత్సవాల ర్యాలీలో కృష్ణమూర్తి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇంధనం ఆదా చేయటం అందరి బాధ్యత అని అన్నారు. ఎంతో విలువైన విద్యుత్, ఇంధన వనరులను పొదుపుగా వాడుకోవాలని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశ అన్నారు. ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన పథకం అమలుతో జిల్లాలోని ప్రతి ఇల్లు సూర్యఘర్ కావాలని ఆకాంక్షించారు. దేశంలో పెరిగిపోతున్న విద్యుత్ వినియోగాన్ని తగ్గించేందుకు సంప్రదాయేతర ఇంధన వినియోగాన్ని కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ప్రోత్సహిస్తున్నాయని A P E P D C L Vizianagaram circle S E M Lakshmanarao తెలిపారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో నిర్వహించిన ర్యాలీలో సంయుక్త కలెక్టర్ నిశాంతి మాట్లాడుతూ సమిష్టిగా ఇంధన పొదుపును ఆచరించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. రాబోయే తరాలకు సహజ వనరులను అందించాలని పేర్కొంటూ
నేషనల్ ఎనర్జీ కన్జర్వేషన్ వీక్ జరుపుకుంటున్నాం. ప్రజలందరికీ విజ్ఞప్తి ఏమంటే అందరూ కూడా Bureau of Energy Efficiency star ratings ఉన్న అప్లయన్సెస్ వాడండి. త్రీ అండ్ అబౌవ్ ఉన్న అప్లయన్సెస్ వాడండి. ఒక ఏసీ స్టార్ రేటింగ్స్ ఉన్న ఏసీ వాడితే it is equal అంటూ థర్టీ ఫ్యాన్స్ అవుతుంది. సో మీరు three and above star ratings ఉన్న ఏసీ వాడండి. అలాగే టెంపరేచర్ కూడా ట్వంటీ ఫోర్ పైన పెట్టుకుంటే అది సేవ్ అవుతుంది. Always said that energy saved is energy generated. ఒక యూనిట్ ఎనర్జీ మనం సేవ్ చేస్తే వన్ అండ్ హాఫ్ యూనిట్ మనకు జనరేట్ అయినట్టు. ఇప్పుడు మనకు ఎనర్జీ రిసోర్సెస్, ఈ థర్మల్ ఎనర్జీ రిసోర్సెస్ అన్ని కూడా it is non renewable, it is depletioning కాబట్టి.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
మావోయిస్టులు, తీవ్రవాదులతో పోరాటం చేయటంలో పోలీసు బెటాలియన్కు ఎంతో చరిత్ర ఉందని విజయనగరం జిల్లా పోలీసు సూపరింటెండెంట్ వకుల్ జిందాల్ అన్నారు. విజయనగరం ఐదవ బెటాలియన్ చింతలవలస ఏపీఎస్పీ పరేడ్ మైదానంలో వార్షిక పోలీసు క్రీడా పోటీలను ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఈ బెటాలియన్ పోలీసుల సేవలతో ప్రజలు సురక్షితంగా ఉండగలుగుతున్నారని పేర్కొన్నారు.
పోలీసు అధికారులు, సిబ్బందిలో స్ఫూర్తిని నింపేందుకు క్రీడా పోటీలను నిర్వహిస్తున్నామని తెలిపారు. బెటాలియన్ కమాండెంట్ మల్లికా గార్గ్ మాట్లాడుతూ పోలీసు ఉద్యోగులకు ఈ క్రీడలు ఉపశమనం, ఉత్సాహాన్ని అందిస్తాయని అన్నారు. తొలి రోజు ఎనిమిది వందల మీటర్లు పరుగు పందెం, shot put, javelin throw, basketball, cricket క్రీడాంశాల్లో పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులను అందజేశారు. అపరిష్కృతంగా ఉన్న కేసులను లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించుకోవాలని తిరుపతి జిల్లా అదనపు న్యాయమూర్తి Srinivas Nayak, senior civil judge Baby పేర్కొన్నారు. ఈ రోజు జిల్లాలోని శ్రీకాళహస్తి న్యాయ సముదాయంలో జరిగిన జాతీయ లోక్ అదాలత్లో వారు పాల్గొన్నారు. అనంతపురం జిల్లా కోర్టులో నిర్వహించిన జాతీయ లోక్ అదాలత్లో జిల్లా ప్రధాన న్యాయమూర్తి జి శ్రీనివాస్ మాట్లాడుతూ లోక్ అదాలత్లో రాజీ చేసుకునే సివిల్ కేసుల్లో కోర్టుకు చెల్లించిన రుసుమును కక్షిదారులు తిరిగి పొందవచ్చునని తెలిపారు. సత్వర న్యాయం పొందటానికి జాతీయ లోక్ అదాలత్లు ఎంతో దోహదపడతాయని ఆయన పేర్కొంటూ,
మాక్సిమం కేసెస్ అన్ని కూడా ఎవరైతే పన్నులు కట్టలేదో వాళ్ళు సెటిల్ చేసుకుని ఇక్కడ పన్నులు కట్టడం ద్వారా కానీ, బ్యాంకు బాకీలు ఉన్నట్టు వారిని ఓటీఎస్ వన్ టైం సెటిల్మెంట్ కింద కానీ సెటిల్ చేసుకుని ఈ లోక్ అదాలత్లో ఒక్కసారిగా వారి బాకీని చెల్లించుకోవడానికి గాను మరి అనేక బ్యాంక్స్ వాళ్ళు ముందుకు వచ్చినారు. మరి ఎక్కువ మొత్తంలో డబ్బులు కట్టలేనప్పుడు సెటిల్మెంట్ చేసుకుని రాజీ మార్గమే రాజీ మార్గం అన్నారు కాబట్టి వారి యొక్క బాకీలను కూడా కట్టినట్టయితే ఆ డబ్బుతో దేశ అభివృద్ధి చెందడానికి ఎంతో ఉపయోగకరమైనటువంటి వ్యవహారం. ఈ రోజు నేషనల్ లోక్ అదాలత్లో కేసు జరుగుతుందో ఇది అంతిమ తీర్పుగా పరిగణింపబడుతుంది. దీని మీద మళ్ళీ అప్పీల్ చేసుకోవడానికి ఏ విధమైనటువంటి అవకాశం లేదు. అందువలన కక్షిదారులందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలి.
ఈరోజు తిరుపతి, అనంతపురం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, చిత్తూరు, అనకాపల్లి, శ్రీకాకుళం జిల్లాలో నాలుగవ జాతీయ లోక్ అదాలత్ను నిర్వహించారు. రాష్ట్రంలో పారిశ్రామిక రంగ అభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళిక అమలు చేస్తోందని రాష్ట్ర సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. శ్రీకాకుళం జిల్లా పైడి భీమవరంలో ఎచ్చెర్ల, రణస్థలం, పూసపాటిరేగ, భోగాపురం మండలాల్లోని వివిధ పరిశ్రమల ప్రతినిధులతో ఈ రోజు ఆయన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మంత్రి విలేకరులతో మాట్లాడుతూ పారిశ్రామికవేత్తలు ఎదుర్కొంటున్న సమస్యలను ఈ సమావేశంలో తెలుసుకున్నామని, వాటి పరిష్కారానికి భరోసా ఇచ్చామని తెలిపారు. తారకరామ ప్రాజెక్టు పనులను పూర్తి చేసి పైడి భీమవరం పారిశ్రామిక వాడలో మంచినీటి సమస్యను పరిష్కరిస్తామని అన్నారు. యువతలో నైపుణ్య అభివృద్ధికి ప్రత్యేకంగా ప్రణాళికలు రూపొందిస్తున్నామని, పైడి భీమవరం పారిశ్రామిక వాడలో ప్రస్తుతం ముప్పై వేల మంది ఉద్యోగులు ఉండగా ఆ సంఖ్యను యాభై వేలకు పెంచడమే లక్ష్యంగా పెట్టుకున్నామని తెలిపారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని వచ్చే సంవత్సరం జనవరి పది నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనాలకు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నామని టీటీడీ ఈరోజు ఒక ప్రకటనలో తెలిపింది. చంటిపిల్లలు, వృద్ధులు, దివ్యాంగులకు విశేష దర్శనాలు, ప్రోటోకాల్ ప్రముఖులకు మినహా వీఐపీ బ్రేక్ దర్శనాలు ఈ పది రోజుల పాటు రద్దు చేస్తున్నట్టు ఆ ప్రకటనలో పేర్కొంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
రేపటి తరం భవిష్యత్తు కోసమే విజన్ రెండు వేల నలభై ఏడు డాక్యుమెంట్ అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రానున్న ముప్పై సంవత్సరాల అవసరాలకు అనుగుణంగా రాజధాని అమరావతిని నిర్మిస్తున్నామని మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. రాష్ట్రంలో పారిశ్రామిక రంగ అభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళిక అమలు చేస్తోందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. సత్వర న్యాయం పొందటానికి జాతీయ లోక్ అదాలత్లు ఎంతో దోహదపడతాయని అనంతపురం జిల్లా ప్రధాన న్యాయమూర్తి జి శ్రీనివాస్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. జాతీయ వార్తలు ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు వింటారు.